హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి పన్నీర్ బటర్ చేస్తున్నాను. చేసే విధానం చూద్దాం రండి. పన్నీరు ఒక బాండీ పెట్టేశాను. ఇందులో వచ్చేసి వన్ టేబుల్ ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు, నెక్స్ట్ వచ్చేసి టమాటా వేసుకోవాలి. కొంచెం వేగాక ఉల్లిపాయలు, తర్వాత టమాటా వేసేసాను. ఇవి బాగా కలయబెట్టేసి స్లిమ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఇవి బాగా మగ్గేదాకా. చూసారా, బాగా మగ్గిపోయాయి ఇవి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేస్తున్నాను. ఇవన్నీ చల్లగా అయిపోయాక చల్లగా చేసుకొని ఇది మిక్సీ వేసేసుకుందాము. ఇలా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని బాండీ పెట్టేసుకొని ఇందులో తగినంత బట్టర్ వేసాను. ఆ పన్నీర్కి ఎంత అవసరమో అంత. తర్వాత వచ్చేసి జీలకర్ర, ఉల్లిపాయలు ఇవి బాగా మగ్గాక మనం తయారు చేసి పెట్టుకున్న పేస్టు మొత్తం వేసాను ఇందులో. ఇది బాగా కలయబెట్టేసి మూత పెట్టేసేయాలి పచ్చివాసన పోయేదాకా. చూసారా, పచ్చివాసన అంతా పోయింది. కొంచెం ఆయిల్ పైకి వచ్చేసింది. ఇందులో వచ్చేసి పసుపు కొంచెం తగినంత, ఉప్పు తగినంత, కారం రెండు స్పూన్ల కారం, కరివేపాకు, అల్లం పేస్టు ఒక స్పూను. ఇదంతా బాగా కలయబెట్టేసి మూత పెట్టేసేయాలి. కొంచెం ఇది అయ్యేదాకా ఇది ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలాగా ఒక చిన్న కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు ఇందులో వేసేసి బాగా కలయబెట్టేసి కసూరి మేతి కొంచెం వేయాలి. చూసారా, కొన్ని వాటర్, అంటే మనకెంత కావాలనుకుంటే అన్ని నీళ్ళు పోసుకోవాలి. అది బాగా కలయబెట్టేసి పన్నీర్ వేసేసుకోవాలి ఇందులో. బాగా కలయబెట్టేసి పన్నీర్ని ఇందులో వచ్చేసి కొంచెం గరం మసాలా తగినంత, తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పొడి, అంతే ఫ్రెండ్స్, కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే అయిపోయింది. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.